సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రాముల వారి కళ్యాణంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి దంపతులు పాల్గొన్నారు. శ్రీరాముడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
కళ్యాణోత్సవానికి మరి అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రీ శ్రీరామనవమి కళ్యాణోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లాలో అనేక ప్రాంతాలలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అనేక ప్రాంతాలలో ఈరోజు శ్రీ సీతారామ కళ్యాణోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రామచంద్రపురం సాయినగర్ కాలనీలో శ్రీ సాయినగర్ కాలనీ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులకు, ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండి అందరూ కూడా రైతులు, యువత అందరూ కూడా మరి ఈ సంవత్సరం అంతా సంతోషంగా గడపాలని చెప్పి ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, ఆ శ్రీరాముడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ అయిన తర్వాత మన రామచంద్రాపూర్లో పంచముఖ హనుమాన్ టెంపుల్లో సీతారామ కళ్యాణము జరపడం జరిగింది. పట్టాభిషేకం ఏదైతే ఉందో పట్టాభిషేకం రోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాను శ్రీరాముని ఆశీస్సులతో. శ్రీరాముని ఆశీస్సులు అందరిపైన ఉండి రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందాలని భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ రేపు ప్రమాణ స్వీకారం రావాలని కోరుతా ఉన్నాను. దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండి ప్రతి ఒక్కరూ దినదిన అభివృద్ధి చెందాలి, రైతాంగము మంచి పంటలు పండాలి, ఉద్యోగస్తులు మంచి ప్రమోషన్ రావాలి. అదేవిధంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉందో వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి చెందాలని దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుతా ఉన్నాను. భారతదేశంలో ఈ వక్ఫ్ బిల్లు ఏదైతే ఉందో బీద వాళ్లకు న్యాయం చేకూర్చేలాగా భారతీయ జనతా పార్టీ వక్ఫ్ బిల్లు తీసుకురావడం జరిగింది. కేవలం కొంతమంది చేతుల్లో ఉండి వాళ్ళే నడిపిస్తా ఉన్నారు. కబాస్తాల్లో ఉన్నది దీన్ని చేరదీసి బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పంచాలనే ఉద్దేశంతోనే వక్ఫ్ బిల్ తీసుకురావడం జరిగింది. ఒకటే ఒకటి విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ బేషరతుగా వాళ్ళ ఏవైతే కేసులు పెట్టారో అవి విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే ఒకటి ఏంటంటే విద్యార్థులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది, శ్రీరాముని రక్ష ఉంటుంది, శ్రీరాముని అభిమానం అందరికీ వాళ్ళ పైన ఉంటుంది.